అన్నదాతల భూములు హద్దులను ఇష్టానుసారం మార్చేశారని, ఇప్పటి వరకు నలభై రెవెన్యూ సదస్సులు పెట్టినా ఇంకా సమస్యలు వస్తూనే ఉన్నాయని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. బుధవారం పొదలకూరు పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో ప్రత్యేక ఫిర్యాదుల పరిష్కార వేదిక స్పెషల్ గ్రీవెన్స్ కార్యక్రమానికి ఆయన nellore ఆర్డీఓ నాగా అనుషతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ తాము అన్నదాతల కోసం వారి భాగస్వామ్యంతో నూట ముప్పై పనులకు గాను పది పాయింట్ ఏడు ఐదు కోట్లు ఖర్చు చేస్తే కాకాని కేవలం ఐదు పనులకు ముప్పై కోట్లు ఖర్చు చేసినట్టు దోచుకున్నారని అన్నారు. మండలంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పనిచేసిన తహసీల్దార్లు వీర వసంతరావు, స్వాతి అనేక భూ అక్రమాలకు పాల్పడ్డారని అన్నారు. వారు చేసిన భూ కుంభకోణాల వల్ల మండలంలోని అనేక మంది రైతులు బలయ్యారని, నిబంధనలకు విరుద్ధంగా మరుపూరులో ట్యాక్స్ కట్టే ధనవంతులకు భూపట్టాలు సూరాయపాలెం వైసీపీ నేతలు ముప్పై ఆరు ఎకరాల భూమి ఆక్రమణలు చేశారన్నారు.
గిరిజనులకు సంబంధించి ప్లస్ ఎంఆర్ఓలు ఎండిఓలతో ఆ రోజు మనకు వచ్చిన ఫిర్యాదులు ఎన్ని పరిష్కారం చేశాం గిరిజనుల విషయం అని చెప్పి సమీక్ష చేశాం. సరే, ఇప్పుడు పొదలకూరు మండలం పెట్టాం, కొరవ మూడు మండలాలు కూడా తొందరలో అవుతుంది. నేనేమంటానంటే దురదృష్టం మీకు ఒక ఇక్కడ ఉండే స్టాఫ్ అందరికీ ఇటు రండి కొంచెం ఆయనకుండే ముత్తుకూరు మండలం పైనాంపురం చిన్న సంఘం దత్తత తీసుకున్న గిరిజనులు. ఆశ్చర్యం ఏంటంటే ఆ రెండు సంఘాలు కలిసి దేవరదిప్ప గిరిజన కాలనీ చిన్న సంఘం, రెండు అదే పంచాయతీ, చిన్న పంచాయతీ. ఏమ్మా ఆర్డీఓ గారు, అట్లే ముప్పై రేషన్ కార్డు లేవు, బర్త్ సర్టిఫికేట్స్ లేవు, పొజిషన్ సర్టిఫికేట్స్ వాడుండే ఇళ్ల స్థలాలకి పొజిషన్ సర్టిఫికేట్స్ లేవు, క్యాస్ట్ సర్టిఫికేట్ లేవు, రేషన్ కార్డ్స్ లేవు. రేషన్ కార్డ్స్ ముప్పై మందికి అర్హత ఉండి వయసు వచ్చి పద్దెనిమిది మందికి పెన్షన్స్ లేవు. దాంట్లో కానీ వందేళ్ల మంది తీసుకొస్తా ఉన్నా, తీసుకురండి అన్న. ఆ వయసు వందేళ్ళు, భర్త లేడు, పిల్లలు లేరు, ఒంటరిగా ఉంది, పింఛన్ లేదు, పింఛన్ లేదు. ఆమె తీసుకున్న ఫోటోలు కూడా పెట్టాను నేను, గ్రూప్స్లో పెట్టుంటారు. అంటే పదకొండు మంది సచివాలయం సిబ్బంది ఒకటో తేదీ జీతం జీతం తీసుకుంటున్నారు. పంచాయతీ సెక్రటరీ ఆడు జీతం తీసుకుంటున్నాడు, ఆయన ఇంకో క్లర్క్ తీసుకుంటున్నాడు, ఎండిఓ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్. దేనికి?
ఇంతకంటే ఇంకా ఘోరం ఇంకోటి ఉంది. ఏముంది? పద్దెనిమిది మందికి తలా నాలుగు వేల రూపాయలు పింఛన్ రాకుండా, రేషన్ కార్డులు ముప్పై మందికి లేకుండా, రేషన్ తెచ్చుకునే దానికి లేకుండా, ఇళ్ల స్థలాలకి గుడిసెలేసుకొని ఏం చేస్తున్నాం మనం అని. నేను లాస్ట్ టైం పోయేసి వచ్చిన తర్వాత ఆధార్ కార్డులు ఇచ్చారు. ఇప్పుడు రేషన్ కార్డులు ఇష్యూ చేస్తున్నాం సార్, గవర్నమెంట్ రిలీజ్ చేయగానే అని చెప్పి చెప్తున్నారు. అది పరిస్థితి. ఆ పింఛన్లు కూడా అన్నీ క్లియర్ చేస్తాము, ఇప్పుడు అది అప్లోడ్ చేసేసి చేస్తాం సార్, అది పోర్టల్ ఓపెన్ అయితే అని చెప్తున్నారు. అంటే నేను ఒక మాట అడిగేది ఏంటంటే, మాండలిక వ్యవస్థ ఎన్టీ రామారావు గారు తెచ్చారు. ఎందుకంటే సమితులు అంటే చిన్నగా చిన్నగా వేయండి. అలాంటిది ఎన్టీ రామారావు గారు మాండలిక వ్యవస్థ తెచ్చింది ఎందుకు? ఐదు మండలాలు ఒక్కొక్క నియోజకవర్గానికి, ముక్కాలు సమితి ఒక నియోజకవర్గాన్ని ఆక్యుపై చేసింది, నియోజకవర్గాన్ని ముక్కాలు భాగం. అటువంటిది ఐదు మండలాలు ఆరు మండలాలు తెచ్చాం. అటువంటి గిరిజన బిడ్డలకి మనం పెన్షన్ వేయకుండా, రేషన్ కార్డు లేకుండా, ఏమి లేకుండా వాళ్ళ బతుకులేంటి? దేనికి మనం పదకొండు మంది జీతాలు తీసుకునేది? పంచాయతీ సెక్రటరీ దేనికి? మాండలిక వ్యవస్థ దేనికి? ఏం మనతో పాటు వాళ్ళు మన గడ్డ మీద పుట్ల నేల మీద? అందుకని నేనేమంటానంటే, ఒక గిరిజనులు మనం రివ్యూ చేసాం, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళలో కొంచెం శాతం తక్కువ కావచ్చు. ఏ నేను ఇప్పుడు ఓ నిర్ణయం నేను తీసుకున్నా, మా ఆర్డీఓ గారు నేను ఒక డెసిషన్ తీసుకున్నా. ఈ పండుగ పోయిన తర్వాత ఎన్నో తేదీ మనం అనుకుంటున్నా, ఎంతవరకు మాక్సిమం పేదోళ్ళు, రైతులు వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసేదానికి మనందరూ ఉండేది. అందుకని మీరు ఫస్ట్ గిరిజనుల మీద దృష్టి పెట్టండి. ఇప్పుడు పేదోళ్ళ భూములు కొట్టేస్తున్నారు, వాళ్ళ రికార్డులు మార్చేస్తున్నారు. ఆరున్నర ఎకరా సర్వేపల్లిలో గిరిజనులది ఎకరా ముప్పై లక్షలకి అమ్మేశారు. వాలేటిపాడులో నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు. ఈ పక్కన ఏదో ఊరుంది తోడేరా, ఆ తోడేరులో రెడ్డి గారు ఎమ్మెల్యే మంత్రి అయినారు కదా, ఆయన నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు ఆయన ఆరున్నర ఎకరాకి పక్కన ఆక్యుపై చేస్తే ఏడు మంది హరిజనులది నేను వదిలిచ్చాను రెండు వేల పదహారులో ఎమ్మెల్సీగా. ఈరోజు నువ్వు చూసిరమ్మా, ఆ నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు వాల్యూ ఇరవై ఐదు కోట్లు.
ఇరవై ఐదు కోట్లు, ఏడు మంది డైరీ ఫామ్ పెట్టుకొని నీట్గా మనం పోయి చూసి వచ్చారు, హ్యాపీగా ఉన్నారు. ఎవరు? దళితులు. వాళ్ళు కలెక్టరేట్కి తీసుకుపోతే ఆడవాళ్ళు వచ్చినారు. ఆ పేర్లో ఎవరి పేరుతో ఉందో ఆ ఏడు మంది కుటుంబాలు, వాళ్ళ ఒంటి మీద బట్టలు సరిగా లేవు. మన పెద్దరెడ్డి గారు కరోనా హౌస్లో కూర్చొని హ్యాపీగా ఉంటాడు. ఆయనకుండే జాగ్రత్త అవసరమా? ముప్పై ఆరు ఎకరాలు నలుగురు రేట్లు మార్చేస్తారా? వైసీపీ గవర్నమెంట్ వచ్చిన